అరటి పువ్వు తీసుకొని ఇలా మొత్తం కట్ చేసి ఇలా ఒక్కొక్కటిగా తీసుకోవాలండి పువ్వుని. ఈ పువ్వు పైన రెక్క ఇట్లా తీస్తే లోపల తెల్లగా ఇది ఉంటుందండి, ఇది తీసేసేయాలి. తీసేసి మొత్తం ఒక ప్లేట్లో పోసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ పోసుకొని ఉప్పు పసుపు వేసి మనం ఈ ఒలిసిన పువ్వుల్ని వేసి దానిలో కడిగేసి శుభ్రంగా తీసి పెట్టు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని మనం ఈ ఒలిసి పెట్టుకున్న ఈ అరటి పువ్వును కూడా వేసుకోవాలి. ఉప్పు, కారం, అలాగే జీలకర్ర పౌడరు వేసుకోవాలి. శనగపిండి రెండు స్పూన్లు, పెద్ద గంట అయితే ఒక గంటి, స్పూన్లు అయితే ఒక రెండు స్పూన్లు శనగపిండి, ఒక స్పూను బియ్యపిండి, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ చూసుకొని కలుపుకోవాలండి, ఎందుకంటే పువ్వు కడిగాం కాబట్టి ఆ వాటరు మనకి ఈ ఉల్లిపాయల వాటర్ కూడా వస్తాయి. చూసుకొని కొంచెం పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది. పకోడీ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మనం ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి మనం పకోడీలాగా వేసుకోవటమేనండి. అరటి పువ్వు పకోడీ టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఉల్లిపాయ పకోడీనే కాకుండా ఇలా కూడా టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ అరటి పువ్వు పకోడీలో వగర అనేది అనిపించలేదండి. మామూలుగా అరటి పువ్వు అంటే కొంచెం వగరగా ఉంటుందంటారు, కానీ వగర అనిపించలేదు. తినటానికి కరకరలాడుతా టేస్టీగా పకోడీ వెరైటీగా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.